My to family, welcome back to anulocal channel. Today vlog చూడండి. ఇంకా ఈరోజు అయితే మా చెట్టున్న ములక్కాయలన్నీ తెంపేశాము. పక్కనున్న తాతయ్య అయితే తీసుకెళ్ళి మా ఊర్లో అమ్మేస్తాను అంటేను ఇంకా మొత్తం ఉన్నవన్నీ కోసాము. ఈ ములక్కాయలు నాటివి కాదు, హైబ్రిడే. ఇంకా మా చెట్టు నిండా ఫుల్ కాస్తే కోసేసాము ఈరోజు. ఇంకా నానైతే వాటర్ మిలన్ తీసుకొచ్చాడు. వాటర్ మిలన్తో ఈరోజు ప్రయోగాలన్నీ చేసేద్దామని చెప్పి ఇలా చేశాను. వాటర్ మిలన్లో మిక్సీ జార్లో వేసి దాంట్లో షుగర్ వేసి ఇలా సన్ రైజ్లో పెడితే పౌడర్ అవుతుందంట. అది నిజమో కాదో ట్రై చేద్దామని చేశాను. ఇన్స్టాలో బాగా ఎప్పుడు వచ్చినా రీల్స్ ఇవే వస్తుంది. అలా పంచదారలాగా మారిపోతే దాన్ని మిక్సీలో వేస్తే పౌడర్ లాగా పౌడర్ లాగా మారిపోతుంది. దాన్ని మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు రసనలా చేసుకోవచ్చు అని. ఇంకా సిద్ధు కోసం ఇక్కడ ఐస్ లాగా చేద్దామని చెప్పి వాటర్ మిలన్ ఐస్ అయితే పెట్టేశాను. ఇంట్లో ఈరోజు నేనే వంట చేస్తున్నాను. సాంబార్ అనేది కాసాను. చూడటానికి బాగుంది కానీ టేస్ట్ ఎలా ఉందో తెలీదు. నాకైతే సాంబార్ అంటే చాలా ఇష్టం. ఈ సమ్మర్కి సాంబారు రసాలు తింటాం మనకు కూడా చాలా మంచిది కదా. వార వారానికి ఏడు రోజులు అయితే ఏడు రోజులు సాంబార్ పెడితే తినేస్తూ ఉంటాను నేను. అంత ఇష్టం సాంబార్ అంటే నాకు. మీరు కూడా ఇంతేనా? సాంబార్ ఎవరైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇంతలో కొరియర్ బాయ్ అయితే వచ్చాడు. Meeshoలో టూ jeggings అనేవి తీసుకున్నాను. ఇంకా మధ్యలో వచ్చారు. ఇంకా వడియాలు అయితే వేపేస్తున్నాను ఇక్కడ. సాంబార్లోకి వడియాలు లేకపోతే ఎట్లాగా? వడియాలు కానీ అప్పడాలు కానీ కంపల్సరీ కదా. మీరు ఇలా సాంబార్ కాసినప్పుడు వడియాలు వేపుకుంటారా లేదా? నేనైతే కష్టపడి వేసిన వడియాలని ఆస్వాదిస్తూ సాంబార్లో నంచుకొని తినేస్తాను. అలాగే సాంబార్లో నాకు ఒక అలవాటు కూడా ఉంది, ఏదో ఒక పచ్చడి నంచుకుని తింటాం. ఇంకా ఇవి ఓపెన్ చేసి చూద్దాం. Meeshoలో తీసుకున్న two jeggings, black and jeans colour. అది అచ్చం జీన్స్లానే ఉంటుంది అనుకోండి. ఇది చూడండి, క్వాలిటీ బాగుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది ఈ jeggings. సో నేను ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఇవి రెండు తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి. ఈరోజు నా లంచ్ చూడండి, సాంబార్ రైస్, వడియాలు, దాంట్లో కొత్తగా కలిపిన ఆవకాయ. ఇంతకీ మీ ఇంట్లో ఆవకాయ చేసుకున్నారా లేదా? చేసుకోని వాళ్ళు ఉండరు అనుకోండి, జస్ట్ అడుగుతున్నాను అంతే. చేసుకోకపోతే కామెంట్ చేయండి. చేసుకున్న వాళ్ళే ఉంటారు నైంటీ నైన్ పర్సెంట్. ఎక్కడో కొంతమంది చేసుకోరు అంతే కదా. మా పచ్చడి అయితే ఇంకా అమ్మ స్టోర్ చేయలేదు బాక్స్లో పెట్టి. ఇంకా నేను ఈలోపు శుభ్రంగా వేసుకుని లాగించేస్తున్నాను. నా మధ్యాహ్నం లంచ్ ఇదే. సాంబారు ఉంటే పళ్ళెం నిండా సాంబారు ఉండాలి, దాంట్లో వడియాలు ఉండాలి, దాంట్లో చట్నీ ఉండాలి.
దాంట్లో వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవైతే శుభ్రంగా లాగి చేస్తాను నేను, ఏది వదలను. ఎలాగో అలాగా ఈ సమ్మర్కి తట్టుకుని ఈవినింగ్ టైం వచ్చేసింది. ఈవినింగ్ టైం వస్తే చల్లగా గాలి వస్తుంది, అది చాలు ఈ రోజుకి అనిపించింది. ఇంకా ఈవినింగ్ టైంలో అక్క అయితే వచ్చింది. అక్క మీ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళింది అంటారా? సో అక్క అయితే బుక్స్ కొనుక్కోవడానికి వెళ్ళింది బయటికి. అక్కడ ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళి సిద్ధు కోసం కొన్ని అయితే తెప్పించాను. బిస్కెట్ ప్యాకెట్, ఇంకా డేట్స్, వాడికి చిన్నగా స్లిప్పర్స్. ఇలాంటి స్లిప్పర్స్ ఇంతవరకు వేసుకోలేదు సిద్ధు. క్రాక్స్, షూస్ అవన్నీ వేసుకున్నాడు కానీ ఇలాంటి చెప్పులు వేసుకోలేదు, తీసి పడేసాడు. చూసారు కదా, ఇది ఇంకొక పేరు, అవి కూడా తీసి పడేశాడు. వాడికి అంత యూస్ఫుల్గా అనిపించలేదేమో, బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుని మాత్రం వదిలేశాడు. ఇంకా ఈ చెప్పులు వచ్చేసి అమ్మకని తెప్పించాను, ఇంతవరకు లేవు అమ్మకి మంచిగా చెప్పులు అని చెప్పి తీసుకున్నాము, డీమార్ట్లో కొంచెం బాగుంటుందని. ఇంకా అక్క పల్లీలు తెచ్చుకుంది, పచ్చి పల్లీలు. ఇంకా మా హెయిర్కి ఎక్కువగా మేము యూస్ చేసేది లివియాన్ సిరమ్, ఆ సిరమ్ కూడా తీసుకుని వచ్చింది అక్క. ఒక స్కార్ఫ్, ఒక జెగ్గిన్ తీసుకుంది. సిద్ధు కోసం అయితే సమ్మర్ కదా ఇలాంటి టీ షర్ట్స్ టూ తీసుకుంది. T shirts seventy nine rupees పడ్డింది ఒక్కొక్కటి. చెప్పులు కూడా అంతే seventy nine rupees. T shirt seventy five అనుకుంటా. ఇంకా ఇవి ఇంకా అక్క ఈ బుక్ కోసమనే వెళ్ళింది. ఓకే.